Hello everyone, welcome back to my channel. ఈరోజు వీడియోలో అద్దం ఇంట్లో ఏ వైపుగా ఉంటే అదృష్టం కలుగుతుందో తెలుసుకుందాం. వాస్తుశాస్త్రం ప్రకారం అద్దం ఇంట్లో ఏ వైపుగా పెట్టుకోవాలి, ఏ అద్దాన్ని ఏ దిక్కున పెట్టుకోవడం వల్ల లాభనష్టాలు జరుగుతాయని చాలామంది సందేహిస్తూ ఉంటారు. అయితే అద్దం అనేది ఇంట్లో స్పేస్ని క్రియేట్ చేస్తుంది. అంటే ఒక చోట ఎక్కడైనా స్పేస్ తగ్గిందంటే అక్కడ అద్దం పెడితే స్పేస్ పెరుగుతుంది. ఈశాన్యం ఎప్పుడు తగ్గి ఉండకూడదు, ఈశాన్యం ఎప్పుడు పెరిగే ఉండాలి. ఈ అద్దము ఎక్కడ పెట్టినట్లయితే ఈశాన్యం పెరిగినట్లు అవుతుందో ఇప్పుడు చూద్దాం. అయితే అద్దాన్ని మనం చూసుకోవటానికి, అలంకరించుకోవటానికి ఎక్కువగా వాడుకుంటూ ఉంటాం. తూర్పు వైపుగా మరియు ఉత్తరం వైపుగా మాత్రమే అద్దాన్ని పెట్టుకోవాలి. మిగతా దక్షిణ పశ్చిమాలో అద్దాలని పెట్టకూడదు. ఈ తూర్పు వైపుగా ఎటువంటి అద్దాన్ని పెట్టుకోవాలంటే పొడవుగా ఉండేటటువంటి అద్దాలని అమర్చుకోవాలి. ఇంకా సర్కిల్ టైప్లో అంటే గుండ్రంగా ఉండేటటువంటి అద్దాలని ఉత్తరం వైపుగా పెట్టుకోవాలి. ఇప్పుడు కొన్ని ఇళ్లల్లో దక్షిణ పశ్చిమాలు తక్కువగా ఉండి తూర్పు ఉత్తరాలు ఎక్కువగా ఉంటాయి. అప్పుడు అది సరిగ్గా ఉండదు, అది స్క్వేర్ షేప్లో ఉండదు. అప్పుడు ఏం చేయాలంటే తూర్పు వైపుగా అద్దం పెట్టుకుంటే అది సరిగ్గా అయిపోయి సరిపోతుంది. ఈ వీడియో మీకు ఉపయోగకరమైందనే నేను అనుకుంటున్నాను. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం మా ఛానల్కి సబ్స్క్రైబ్ అయిపోండి. ఫస్ట్ టైం ఎవరైనా ఛానల్ని చూస్తున్నట్లుగా అయితే ఒక లైక్ వేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఉంటాను.